Welcome to Arjuna channel. నేను మీ రజిత. jammukashmir ఉగ్ర దాడితో ఒక్కసారిగా దేశం ఉలిక్కి పడింది. దగ్గర దగ్గర tourists ఇరవై ఆరు మంది చనిపోవడం జరిగింది. జరిగిన దాడి గురించి మనం తెలుసుకుందామని ఈరోజు మన బీజేపీ పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు దినేష్ కులాచారి గారితో మనం ఉన్నాం. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
సార్ చెప్పండి, జరిగిన సంఘటన అయితే దేశాన్ని ఒక్కసారిగా ఉలిక్కి పడేలాగా చేసింది. అంటే స్పెషల్ గా హిందువులనే టార్గెట్ చేసి చంపారు. దాని గురించి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
వారి కులం అడగలేదు, ప్రాంతం అడగలేదు, భాష అడగలేదు. వాళ్ళు కేవలం హిందువులైతే చంపడం జరిగింది.
అవును
ఇంతకన్నా దుర్మార్గం ఇంకేముంటుంది? ఈ దేశంలో, ఇది హిందూ దేశం, ఈ దేశంకొచ్చి ఈ దేశంలో మన వాళ్ళ మీద ఆ రకంగా దాడి చేయడం ఇది హిందువులందరికీ కూడా ఒక గుణపాఠం లాంటిదమ్మా.
అవును
నేను రెడ్డిని, నేను రావును, నేను కాపును, నేను గౌడును, నేను దళితుణ్ణి, నేను గిరిజనుని అని చెప్పుకొని వారు కులాల వారిగా విడిపోతున్న మనందరం కూడా ఇవాళ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. నిన్న ఉదాహరణ ఎందుకు చెప్తానంటే హిందువుల ఐక్యత లేకపోవడం వల్లనే. అది pakisthan పేరైతే ఇస్లామిక్ తీవ్రవాదం కావచ్చు, లేకపోతే కొంతమంది విదేశాల నుంచి గత ఎన్నికల్లో కానీ అంతకుముందు కానీ ఫండింగ్ చేసుకుంటూ ఇది చేస్తున్నది. భారతదేశం నరేంద్ర మోడీ నాయకత్వంలో వికసిత్ భారత్గా ఆవిర్భవిస్తుంది. అన్ని రంగాల్లో, అగ్రికల్చర్ రంగంలో కావచ్చు, విద్యారంగంలో కావచ్చు, వైద్య రంగంలో కావచ్చు, ప్రపంచానికి ధీటుగా మేధా సంపదను సృష్టించి ఇవాళ నలభై శాతం కన్నా మీద ముప్పై ఐదు సంవత్సరాల లోపల భారతీయులకు భయపడుతున్నారు. కారణం ఏంది అంటే కేవలం మన దగ్గర ఉన్న యువశక్తి, మేధాశక్తితోని.
అవును
ఇది చూసి ఈ దేశాన్ని ఏ రకంగా విచ్ఛిన్నం చేయగలుగుతాం? పోనీ ఈ దేశంలో ఎవరైనా అవినీతి పరుల రాజ్యం వెళ్తున్నారు, అవినీతి పర రాజ్యంలో అల్లకల్లోలకు సృష్టించాలని చెప్పి బంగ్లాదేశ్ లాంటి ప్రాంతంలో కానీ మిగతా దగ్గర వాళ్ళు ప్రయత్నాలు చేసి విఫలమవుతున్నారు.
అవును
ఈ నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత మత కల్లోలాలు కూడా మన దగ్గర తగ్గడం జరిగింది. ఎక్కడన్నా వేరే మతం వాళ్ళు ఎక్కువండి హిందువుల మీద దాడి చేయడం తప్ప హిందువులు ఎక్కడ కూడా దాడి చేసే పరిస్థితి లేదు.
అవును
దేశమంతా ఒక ప్రశాంతమైన వాతావరణంలో ప్రజలందరూ కూడా, చాలామంది ముస్లిమ్స్లో కూడా, నేను నేను ముస్లిమ్స్ అందరినీ నేను వేరే రకంగా చేయను, చాలామంది ముస్లిమ్స్లలో భారతీయ జనతా పార్టీ ఉంటే నా పిల్లగాడికి విద్య వస్తుంది, నా కడుపు నిండా అన్నం వస్తుంది, రెండోది వాడికి ఉపాధి వస్తుంది. ముస్లింలు అనగానే టెర్రరిస్టులో ఉగ్రవాదులు అని చెప్పే పరిస్థితి నుంచి మార్పు వస్తుందని jammukashmir ఏరియాలో కూడా ఇది స్పష్టంగా తెలుసు.
అవును
అలాంటి తరుణంలో నిన్న ఒక భార్య రెండు నెలల కిందట పెళ్ళయింది, కళ్ళ ముందట భర్తను చంపేస్తే ఆమె ఏడుస్తుంటే అది దేశ ప్రజలకు మంచిది కాదమ్మా.
అవును అవును
ఆడబిడ్డ ఏడుపు అనేది ఎవరికి కూడా మంచిది కాదు. నేను ఇవాళ అడిగేదల్లా ఒకటే ఉద్దేశంతో అడుగుతున్నాను, మనం మనం ఏదైతే లక్ష్యం పెట్టుకొని ముందుకెళ్తున్నామో ఆ లక్ష్యం సాధించాలంటే, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే మనమందరం ఐకమత్యంగా ఉండాలి,
అంటే కులాలు అవి కాకుండా మనందరం ఒకటే భారతీయులం అన్నట్టు ఆ భావన ఉండాలి అందరిలో.
ఒక్కటే ఉండాలి. ఇవాళ ఇవాళ ఏ దేశమన్నా చూడండి, ఇక్కడ కాదు ఏ దేశంలోన్నా చూడండి, వాళ్ళు నేషన్ ఫస్ట్ అంటారు. అమెరికా లాంటి అభివృద్ధి చెందిన దేశం కారణం ఏంది అంటే వాళ్ళు నేషన్ ఫస్ట్ అంటారు. ట్రంప్ వచ్చాడు నిన్న దేశ ప్రెసిడెంట్గా, ఆయన ఏ నిర్ణయాలు తీసుకుంటుడు? ఆ దేశాన్ని బాగు చేసేందుకు నిర్ణయం తీసుకుంటుడు, ఆ దేశ కరెన్సీ అయిన డాలర్ని బాగుపరిచేందుకు నిర్ణయం తీసుకుంటున్నాడు.
అవును.
అంటే ఆ దేశం పటిష్టం అవుతుంటే ప్రపంచ దేశాన్ని శాసించగలుగుతుంది. కానీ మన లాంటి దేశంలో, ఇంత పెద్ద ప్రజాస్వామ్య దేశంలో కేవలం కులాల మధ్యలో వాళ్ళు ఇది వీళ్ళు ఇది, నేను ఇవాళ అడుగుతున్నాను, చాలామందిని అడుగుతున్నాను, ఎక్కడ ఎందుకు మోగపోయినాయి ఫిలిం యాక్టర్సు?
కులాలు మతాలతోటి.
ఏదో చిన్న సంఘటన జరిగితే అవార్డులు వాపసు ఇచ్చారే.
అవును.
ఇరవై ఆరు మంది ఒక యాభై ఏండ్ల భార్యాభర్తలు ఇద్దరు జీవితంలో అంత కష్టపడి ఏదో నాలుగు రూపాయలు జమ చేసుకొని jammukashmir చూసేద్దాం, ఎండాకాలం లీవ్ దొరికినాయని భర్త తీసుకెళ్తే భార్య కళ్ళ ముందర భర్తను చంపుతుంటే, నన్ను చంపకండి, చంపితే నా భర్తతో పాటు నన్ను కూడా చంపండి అని ఆ భార్య అడుగుతుంటే, లేదు ఇతను హిందూ కాబట్టి ఐడి కార్డులు చెక్ చేసి బాడీలో ప్రైవేట్ పార్ట్లు చెక్ చేసి చూసుకుంటూ చంపారంటే ఈ దేశాన్ని ఏ రకంగా చెయ్యాలన్న ఆలోచన ఉందో ఒక్కసారి ఆలోచించుకోవాలి.
చంపమని. ఎంత? అవును.
ఇది భారతీయులందరికీ కూడా ఒక ప్రశ్నా సమయం, అంటే ఒక వారి నిర్ణయం తీసుకునే సమయం. ఇవాళ నేను చెప్తున్నా, భారతదేశంలో చాలామందికి చెప్తున్నా, వక్ఫ్ బోర్డు గురించి nizamabadలో షబీర్ అలీ గారు పెద్ద మీటింగ్ పెట్టారు. తప్పలేదు, నీకు ఒక మతం మంచి నచ్చింది ఇది చేసిన, మరి నిన్నెందుకు మీటింగ్ పెట్టలేదని అడుగుతున్నా. నిన్న భారతీయుల మీద దాడి జరుగుతుంటే ఆ ప్రాంతం నుంచి వచ్చేది మసీదులకి అనౌన్స్మెంట్ అయింది, వక్ఫ్ బోర్డు దానికి మనం పోవాలి, ప్రతి ఒక్కరు ఇంటికొక్కరు పోవాలి, ర్యాలీలో పాల్గొనాలి, మొగ ఉన్న మగవాళ్ళందరూ రోడ్ల మీద ఉండాలి అని ఇచ్చిన వాళ్ళు మరి నిన్న ఒక ఇరవై ఆరు మంది వక్ఫ్ బోర్డులో ఒక్కరు చావలేదు.
అవును.
వక్ఫ్ బోర్డు భూమి అయితే ఎవరు ఎత్తుకపోరు ఇక్కడ నుంచి. కానీ మీకు ఏదో అన్యాయం జరుగుతుందని మీరు ఆలోచించినప్పుడు మీరు అంత పెద్ద ర్యాలీస్ తీశారే.
అవును
అసదుద్దీన్ ఓవైసీ గారు మరి నిన్న ర్యాలీ ఎందుకు తీయలేదు?
అవును, మనకు జరిగింది కదా మరి.
షబీర్ అలీ గారు నిన్న ర్యాలీ ఎందుకు తీయలేదు? నేను ఇవాళ అడుగుతున్నాను, మోసపూరితమైన రాజకీయ నాయకులు అంటే ఇదే అంటున్నాను. ఒక్క సౌదీ అరేబియాకి వెళ్తే దేశ ప్రధానికి అఖండమైన స్వాగతం చెప్పిన సౌదీ అరేబియాలో రెండు రోజుల ప్రోగ్రాం అంటే అక్కడ రాజ కుటుంబం కానీ అక్కడ పాలకులు కానీ మన ప్రధానమంత్రి గారి షెడ్యూల్తోని వాళ్ళు షెడ్యూల్ చేసి పెట్టుకున్నారు.
ఓకే,
కానీ ప్రధానమంత్రి నా దేశం కన్నా ఏది ముఖ్యం కాదని మరుక్షణమే అక్కడి నుంచి, ఎందుకంటే ఆ దేశంకి వచ్చినప్పుడు వాళ్ళు గౌరవిస్తున్నప్పుడు కట్టసికన వాళ్ళ దగ్గర పోయి కలవాలని చెప్పి అక్కడ దిగి వెంటనే మళ్ళీ తిరిగి రావడం అంటే.
ముఖ్యం. అవును.
ఇలా అమెరికాలో ఉన్న రాహుల్ గాంధీ గారు ఏం మాట్లాడుతున్నారమ్మా?
ఇవాళ ఏ అదే అదే చెప్తున్నా,
ట్వీట్ చేశారు కదా సార్ ట్విట్టర్లో, నేను వస్తే కనుక ఇలాంటి ఏముండవు, నేను భారతదేశాన్ని పటిష్టంగా ఉంచుతాను అని చెప్పారు కదా.
అలా తండ్రిని ఎవరు చంపారమ్మా? అలా నానమ్మని ఎవరు చంపారు?
అవును
వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడే చనిపోయారు కదా.
అవును
మరి ఆ రోజు ఏం చేశారన్న?
అవును
వాళ్ళ నానమ్మని ఎవరు చంపారు? వాళ్ళ తండ్రిని ఎవరు చంపారు? నీ ఇంట్లో నీ అధికారం ఉన్నప్పుడే నీ ఇంట్లో కాపాడుకోలేవు.
అవును
అక్కడ కూడా ఒక మహిళను వదులుతూ వాడు ఏమన్నాడు? నరేంద్ర మోడీకి చెప్పు అన్నాడు.
అవును అవును
అంటే వాళ్ళలో నరేంద్ర మోడీ అంటే ఏ రకమైన భయం ఉందో ఒకసారి ఆలోచించుకోవాలి.
భయం, దాంతోపాటు కోపం కూడా కనిపించింది.
అంటే ఇవాళ ఒక్కటే చెప్తున్నాను నేను, ఈ ఈ యొక్క దాడి ఎంత దౌర్భాగ్యమైన దాడి అంటే దేశం ఇది ప్రపంచ దేశాలన్నీ కూడా ఇవాళ ఎవ్వరూ కూడా ఈవెన్ సౌదీ అరేబియా లాంటి ముస్లిం కంట్రీస్ కూడా భారత్ మీద దాడి జరిగిన అన్యాయం, భారత్ ఏ చర్య తీసుకున్నా మేము మద్దతు నిలబడుతున్నామని చెప్పి చాలా కంట్రీస్ ముందుకు వస్తున్న సందర్భంలో దుర్మార్గమైన కాంగ్రెస్ పార్టీ వక్ఫ్ బోర్డు గురించి ర్యాలీ తీయచ్చు, ఎక్కడో పాలస్తీనాలు జరిగితే ప్రియాంక గాంధీ బ్యాగ్ వేసుకొని తిరగచ్చు.
అవును.
మరి నిన్న ప్రియాంక గాంధీ భర్త ఏం మాట్లాడుతాడమ్మా? రాబర్ట్ వాద్రా నిన్న మాట్లాడుతూ ముస్లింల మీద వక్ఫ్ బోర్డు ఈ అరాచకాలు జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళు టెర్రరిస్టులు వచ్చి దాడి చేశారు. మరి పాలస్తీన్లో ఏదో జరిగింది కాబట్టి వాళ్ళు దాడి చేసినా మీరు ఆ రోజు అనుకున్నారా? మీ నిర్ణయం స్టాండ్ అయితే పాలస్తీన్లో కూడా ఇజ్రాయెల్ మీద ఏదో జరుగుతుంది కాబట్టి ఇజ్రాయెల్ వచ్చి దాడి చేసిరని నువ్వు అన్నావు ఆ రోజు?
లేదు.
ఆ రోజేమో నువ్వు పాలస్తీనా మీద, ఎందుకంటే మీ అలా ఓటు బ్యాంకే రాజకీయాలు. ఇవ్వలడు కూడా చెప్తున్నాం భారతీయ జనతా పార్టీ తరఫున, నిన్న రోడ్ల మీద తిరిగిందల్లా బీజేపీ నాయకులు, సాంఘీభావం చెప్పిందల్లా బీజేపీ నాయకులు. మేము ఓట్ల కోసం చెప్పలేదు. ఇప్పుడు ఏ ఎలక్షన్లో ఏ రకంలో కొంతమంది సోషల్ మీడియాలో చెప్పి అదేంది పైశాచిక ఆనందాన్ని పొందుతున్నారు. ఏమని, ఇదేదో దాడి చేయడం వల్ల బీజేపీకి ఓటు బ్యాంక్ పెరుగుతుంది. ఇప్పుడు ఏ రాష్ట్రంలో ఎన్నికలు ఉన్నాయి?
సానుభూతి అనేది లేకుండా అలా.
కేవలం ఏంటంటే చనిపోయిన వాళ్ళు ఎందుకు చనిపోయారు? టూరిస్టులు. ఇవాళ జమ్మూ కాశ్మీర్లో టూరిస్ట్ బంద్ అయితే ఎవరు నష్టపోయింది? ముస్లింలే కదా.
అవును
అక్కడ పెద్ద ప్రజలు ముస్లింలే కదా.
అవునవును
అక్కడ బోట్లు నడిపించుకుంటాడు ముస్లింలు, చిన్న చిన్న హోటళ్ళు నడిపించుకుంటారు ముస్లింలు, ట్యాక్సీలు నడిపించుకున్న ముస్లిమ్స్, అక్కడ చిన్న చిన్న హోటల్లో పనిచేసే ముస్లిమ్స్. ఇక నష్టపోయేది ఎవరు? వాళ్ళే.
అవును
మనం సురక్షితలు ఉండాలనుకుంటే భారతదేశంలో ఉన్న వాళ్ళు ఎవరు పాకిస్తాన్కి పోవద్దు, ఆఫ్ఘనిస్తాన్కి పోవద్దు, బంగ్లాదేశ్కి పోవద్దు అన్నట్టు కూడా jammukashmir బార్డర్ సీజ్ చేసి ఇది ఒక తీవ్రవాద ప్రభావిత ప్రాంతం అని చెప్పి మనం మనం చేయొచ్చు.
అవును.
కానీ దేశమంతా బాగుండాలంటే అందరూ కూడా వికసించాలి. అక్కడ ఎన్ని డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేస్తుడు? ఇన్నేళ్ళ జమ్మూ కాశ్మీర్లో కాంగ్రెస్ పాలిత రా కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు ఉన్నా కానీ అంత డెవలప్ కాలే, నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో డెవలప్ అయింది. అది చూసి అక్కడున్న ప్రజలు ఇవాళ అత్యధికంగా ఈ దేశంలో జమ్మూ కాశ్మీర్లో ప్రజలు బయటకు వచ్చి నిలబడ్డారు.
అయ్యో మా ఉపాధి పోతుంది, మా పిల్లల భవిష్యత్తు పోతుంది, మా పిల్లల చదువు పోతుంది, మా పిల్లల ఉద్యోగం పోతుంది, మాకు రేపు భవిష్యత్తు మళ్ళీ పాకిస్తాను, ఆఫ్ఘనిస్తాను, బంగ్లాదేశ్ అడుక్కున్నట్టు మేము అడుక్కొని తినాల్సి వస్తుంది అని చెప్పి బాధతోని వాళ్ళు ఇలా రోడ్ల మీదకి వచ్చారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది కేవలం మేమున్నామని నిరూపించుకునేందుకు, లేదు పాకిస్తాన్కు ఇస్లామిక్ ఏదన్నా ఆర్గనైజేషన్స్ ఫండింగ్ ఇచ్చినందుకు ఈ యొక్క దాడి జరిగింది తప్ప, ఈ దాడి వల్ల రేపొద్దున పాకిస్తాన్ అనుభవించే ప్రతి మన భారతదేశం తీసుకున్న ప్రతీకార చర్యల్లో ఏదైతే జరుగుతుందో దానికి పూర్తి బాధ్యత పాకిస్తాన్ సంబంధించింది.
ఉమ్. ఉమ్. అంతే.
నేను కానీ అంతకన్నా ముందు హిందువుని అడుగుతాను, అన్న రేవంత్ రెడ్డి రెడ్డి అని చెప్పి రెడ్డిలంతా ఓడు, కేసీఆర్ రావు అని చెప్పి అందరు రావులు ఓడు, ఇంకొక అతను బీసీ అని చెప్పి ఇంకో అతను బీసీ ఎంబటెళ్ళుడు, ఇంకో అతను దళితుడు అని దళితుడు ఎంబడ, గిరిజన ఇవి ఏవి అడగరన్నా.
ఉమ్.
రేపొద్దున నువ్వు హిందువు అని అడిగారు, హిందువులు ఇదైపోయిన తర్వాత భారతీయుడివా నువ్వు అని చెప్పి కాల్చి పడేస్తారు. అంటే రేపు నీ భవిష్యత్తు, నీ పిల్లల భవిష్యత్తు, అందరి భవిష్యత్తు కూడా ప్రమాదంలో పడే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ సమయం ఐక్యమత్యంగా మనం ముందుకెళ్ళే సమయం.
ఉమ్.
కాబట్టి ఆ దాడిని ఖండిస్తూ ఆ ఇరవై ఆరు మంది ఎవరైతే చనిపోయారో వాళ్ళ కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ, గాయపడ్డ వాళ్ళు తొందరగా కోలుకోవాలన్న భగవంతుని ప్రార్థిస్తూ, దాంతోపాటు యోగి గారు ఎప్పుడో చెప్పారమ్మా, ఏమని, బటేగాతో కటేగా అన్నాడమ్మా.
ఉమ్. ఉమ్.
మన పార్లమెంట్ ఎలక్షన్లో వీళ్ళకి ఇంత ధైర్యం ఏ రకంగా వచ్చింది?
ఉమ్.
భారతీయ జనతా పార్టీ కొన్ని సీట్లు తక్కువ వచ్చినాయి, ఈ దేశంలో మనం చొరగా పో చొరబడగలుగుతాం, ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ వస్తే మళ్ళీ మా అరాచకాలు పెంచుకోగలుగుతాం అనే ఏకైక లక్ష్యంతో ఇవాళ ఈ దాడి పూనుకున్నారు నేను అనుకుంటూ అందరికీ కూడా విజ్ఞప్తి చేసేది మరొక్కసారి తెలియజేసుకుంటున్నాం, నీ భాష తెలియదు, నీ ప్రాంతం తెలియదు, నీ కులం తెలియదు, నువ్వు హిందువు అయితే ఈరోజు చంపారు, రేపు భారతీయుడైతే చంపుతారు.
ఉమ్. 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 ఉమ్.
కాబట్టి నువ్వు ముందు ఐకమత్యంగా ఉండి దేశ దేశం ఉందని చెప్పి పనిచేసుకునే పరిస్థితి ఉంటేనే మనం బాగుంటామమ్మా.
అయితే సార్ ఇప్పుడు పర్యాటక ప్రాంతాలలో ఇట్లాంటివి జరుగుతున్నాయి. ఇప్పుడంటే ఇంకా చాలా మన భారతదేశంలో చాలా పర్యాటక కేంద్రాలు ఉన్నాయి. అక్కడ ఇంకొంచెం ఫోర్స్ పెంచే ఛాన్స్ ఏమైనా ఉంటుందా మనకి?
హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ అమ్మా. jammukashmir లో కూడా అమర్నాథ్ యాత్రకు వెళ్ళిన వాళ్ళు కానీ మిగతా మిగతా దగ్గరికి వెళ్ళిన వాళ్ళకు ప్రొటెక్షన్ ఇస్తారు.
అవును, ఇప్పుడు ఉమ్.
ఎప్పుడు కూడా పర్యాటకుల మీద దాడి జరగలేదు.
ఉమ్.
మొదటిసారి పర్యాటకులు కామన్ మ్యాన్ మీద జరిగింది, హిందువుల మీద జరిగింది, కాశ్మీర్ పండితుల మీద జరిగింది గతంలో. కానీ ఎప్పుడు కూడా పర్యాటకుల మీద దాడి జరగలేదు. ఎందుకు అంటే అక్కడ లోకల్ ఉపాధే పర్యటన అనేది టూరిజం మీద డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి పర్యటన మీద దాడి జరగలేదు.
అవును. ఉమ్. ఉమ్.
ఈసారి మొదటిసారి జరిగింది.
Not only పర్యాటకులకి కాదు, దేశాన్ని మొత్తానికి భద్రత భారతీయ జనతా పార్టీ ఇస్తుంది.
ఓకే.
ఇప్పుడు రేపొద్దున జరిగిన ఏదైతే సంఘటన ఉందో, ఇవాళ జరిగిన రేపు దాని మీద రియాక్షన్ ఉంటుంది. వాళ్ళందరూ కూడా ఇవాళ ఒక టైంలో జమ్మూ కాశ్మీర్లో మనం అడుగు పెట్టలేని పరిస్థితి ఉండే, లాల్ చౌక్లో ఎవరు కూడా ఇది చేసే పరిస్థితి.
అవును,
మొన్న జరిగిన ప్రతి ఫెస్టివల్ కూడా అక్కడ లాల్ చౌక్లో అన్ని అన్ని మతాల ఫెస్టివల్స్ని కానీ జాతీయ పండుగలు కానీ స్వచ్ఛందంగా నిర్వహించుకుంటున్నారు. మార్పు స్టార్ట్ అయింది. కొంచెం ఇబ్బందులు ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. కానీ నిన్న జరిగిన సంఘటన దురదృష్ట సంఘటన, అది ఎవరు ఊహించలేని సంఘటన.
ఊహించలేనిది
వాళ్ళు ఏ రకమైన దాడి చేయొచ్చు అనుకోవచ్చు.
అదే.
military forces మీద దాడి చేసి ఇంతకన్నా ఎక్కువ మంది మన దేశ జవాన్లను చంపారు, భద్రతా దళ సంబంధించిన చంపారు, రకరకాలుగా చంపారు. కానీ పర్యాటకులను చంపడం అనేది ఇది మొదటిసారి. ఇది వాళ్ళ యొక్క పరాకాష్ఠకి, ఇది అంటే రాక్షస ఆనందం పొందేందుకు వాళ్ళు చేసిన ప్రయత్నం. దేవుడు అలాగే నరేంద్ర మోడీ ఇద్దరు కూడా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళని శిక్షిస్తారని మేము ఇది చేస్తున్నాం.
అంతే కదా. ఇంకొక క్వశ్చన్ సార్ చివరిగా, ఇప్పుడు మన ప్రధానమంత్రి గారు ఉన్నారు, అంటే దీని మీద మీకేమనిపిస్తుంది, ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు?
ఒకటమ్మా, అది దేశభద్రత, ఆయన ప్రధానమంత్రిగా తను తీసుకునే యాక్షన్ తీసుకుంటాడు. కానీ నరేంద్ర మోడీ గారి చరిత్ర తెలిసిన మనందరం కూడా వారి యాక్షన్ అనేది మామూలుగా ఉండదు. ఇవాళ నిన్న కూడా మనం చూసాం, వారికి ఏదైతే సింధు నది ఉందో ఆ నదీ ప్రాంతం యొక్క జలాల గురించి అది ఆయువు పట్టు pakisthan, మన దేశమంతా కూడా ఆయువు పట్టు.
అవును.
మొన్న బంగ్లాదేశ్లో ఊచకోతకు వస్తుంటే చాలామంది ఇది అన్నారు. ఒక్కసారి మన ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ అంతా బంద్ చేస్తే బంగ్లాదేశ్ ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళు కంట్రోల్కి వచ్చారు. ఒక్క చిన్న నిజం అంటే ఎప్పుడైనా రాజు అనేవాడు ఎప్పుడు యుద్ధాలు చేసుకుంటా ఫైరింగ్ చేసుకుంటూనే ఏది కాదు. నరేంద్ర మోడీ గారు సందర్భం వచ్చినప్పుడు కూడా చెప్తుంటారు, ఏమంటుంటారు వారు, ఇప్పుడు తుపాకులతో యుద్ధం నడదు, మెదడుతోనే యుద్ధం నడుస్తుంది అని అంటారు. అంటే మన యొక్క ఆలోచన శైలితో యుద్ధం నడుస్తుంది. అలాగే రేపు పొద్దున హండ్రెడ్ పర్సెంట్ సర్జికల్ స్ట్రైక్స్ మనం ఊహించింది కాదు, లేదు మనం రకరకాలుగా ప్రపంచ వివిధ ఫోరాల్లో pakisthan ఇవాళ ఆ స్టేజ్లో ఉంది అంటే మనం తీసుకునే స్టెప్స్ ప్రకారం. కాబట్టి నూటికి నూరు శాతం నరేంద్ర మోడీ ఏదైతే ఇరవై ఆరు మంది యొక్క కిరాతంగా హత్య చేయబడ్డరో హత్య చేయబడ్డ వారి యొక్క ప్రతీకారం అంతకు వంద రెట్లు తీసుకోగల తీసుకుంటాడు, తీసుకోగలుగుతాడని నమ్మకం పూర్తిగా మాకుంది.
Okay sir, thank you sir.
ధన్యవాదాలమ్మా.
విన్నాం కదా సార్ మాటల్లో, అంటే ప్రతి భారతదేశంలో బ్రతికే ప్రతి ఒక్కరు కూడా కులాలు మతాలని కాకుండా అందరూ కూడా ఐకమత్యంగా ఉంటే గనక ఇలాంటివి ఏవి జరగకుండా కూడా ఉంటుందని చెప్తున్నారు. అలాగే ఎవరైతే ఈ ఉగ్ర దాడిలో ఎవరైతే మరణించారో ఇరవై ఆరు మంది, వాళ్ళందరికీ కూడా అర్జున ఛానల్ తరఫున శ్రద్ధాంజలి ఘటించడం జరుగుతుంది. Thank you.